హాయ్ అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏ వీడియో నచ్చినా కూడా వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికైనా కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఇవాళ మనం దీని గురించి గట్టిగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే ఈ రేషన్ డెలివరీ వ్యాన్లు తీసుకొని ఉన్నారో గతంలో, వాళ్ళకి మన కూటమి ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చేసింది. దాన్ని మన నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్ చేశారు. అయితే నేను మనోహర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో ఈ రేషన్ డెలివరీ వ్యాన్లు ఒక నాయకుడి పేరు మీద, ఒక కార్యకర్తల పేరు మీదే ఉన్నాయి. వాళ్లే తీసుకున్నారు. వాళ్ళు తీసుకుని వేరే వాళ్ళని పెట్టుకొని నడిపించారు దీన్ని. అయితే ఇప్పుడు మీరు ఇవి ఇచ్చేశారు. ఇవి ఎవరికి చెందుతాయి అప్పుడు? ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి కానీ కార్యకర్తలకు కానీ వాళ్ళ పార్టీలకు సంబంధించిన వ్యక్తులకి దాదాపుగా 90% వాళ్ళకే చెందుతాయి. వీళ్లలో ఈ బళ్ళు ఏ ఉద్యోగం లేనోడికో, ఏ చదువుకొని నిరుద్యోగిగా ఉన్నవాడికో ఏ ఒక్కడికి కూడా చేరటం లేదు. ఇది మీరు తెలుసుకోండి. మీరు దీని గురించి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి ఇవి ఎవరికి చెందుతున్నాయి, ఎవరి పేరు మీద ఉన్నాయి, ఏంటి ఏందనేది ఒకసారిగా చూడండి. మీరు ఆలోచించిన పద్ధతి చాలా మంచిది. ఎందుకంటే ఎవరైనా కానీ ఈ మనం ఇప్పుడు ఈ స్కీమ్ తీసేస్తున్నాం, దీనివల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఫ్యూచర్లో మరి నెల నెల కిస్తీ కట్టాలంటే ఇబ్బందులు పడతారు అనేది ఆలోచించి మీరు ఆ పని చేశారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇవాళ వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి ఇదే వ్యాన్లకి పెద్ద పెద్ద బోర్డులు కట్టి టీడీపీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టి బోర్డులు కట్టి ఊరేగిస్తున్నారు. ఇవే రేషన్ వ్యాన్లని. ఏది ఈ వేమూరు నియోజకవర్గంలో చాలా చోట్ల జరుగుతున్నాయి. కొన్ని రోజుల క్రితం కూడా నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో మళ్ళీ నాకు దొరకలేదు. ఈ మన ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే స్టిక్కర్ ఉందో అది చించేసి జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ పెట్టుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం ఈ వ్యాన్లు ఫ్రీగా ఇవ్వటం ఏంటి, వీళ్ళు వెన్నుపోటు దినోత్సవానికి జగన్ రెడ్డి బొమ్మ పెట్టుకోవడానికి వీళ్ళు వాడుకోవటం ఏంది? ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ కూటమి ప్రభుత్వం గెలవటానికి ఎంత కృషి చేశారో వాళ్ళందరికీ ఇది చాలా బాధాకరమైన విషయం అండి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇది ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో పరిగణలోకి తీసుకొని ఎంక్వైరీ చేసి ఫుల్గా వీళ్ళకి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది కూడా చూసుకొని ఇవ్వండి. ఇవ్వటం వల్ల మంచిదే, కానీ అది ఎవరికి కూడా ఉద్యోగం లేకుండా ఉండే వాళ్ళకు, నిరుద్యోగులకు, చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకు ఎవరికి ఉపయోగపడేది కాదది. చూడండి, వాళ్ళకి వాళ్ళ మీరు అనౌన్స్ చేశారు, మీరు అనౌన్స్ చేశారని ఏమైనా సంతోషంతో ఏదైనా చేస్తున్నారా వీళ్ళు? చక్కగా ఈ వెన్నుపోటు అనే దానికి దినోత్సవం అంట, వెన్నుపోటు దినోత్సవం అంట, వెన్నుపోటు దినోత్సవం అనే దానికి చక్కగా బోర్డులు ఫ్లెక్సీలు కట్టి ఊరూరా తిప్పుతున్నారు ఇదే బళ్ళు మీద. దీన్ని మీరు గట్టిగా చర్య తీసుకోవాలి. లేకపోతే దీనివల్ల చాలా పార్టీలో వివక్షలు వస్తాయి కార్యకర్తల్లో.